Hello viewers, welcome to my channel Adhvik innovative creations. ఈరోజు మనం ఆకుకూరతో పచ్చడి నేర్చుకుందాం. అదేం ఆకుకూర తెలుసా? పుదీనా. పుదీనా మనకు చాలా చలవ చేస్తుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక ఇనుప మూకడ తీసుకొని అందులోనే నువ్వులు వేయించుకుందాం. అందులో వేయించుకోవటం వల్ల విటమిన్స్ ఇంకా ఎక్కువ పెరుగుతాయి. వాటి యూజెస్ మరెప్పుడైనా తెలుసుకుందాం. మళ్ళీ ఒక బాండి తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేస్తాం. అందులోకి టమోటాలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి, జీలకర్ర అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాం. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం, లేకపోతే చిట్లుతాయి కదా, అందుకోసమని. నేను ఎప్పుడు ఈ నల్ల పచ్చిమిర్చిని మాత్రమే వాడతానండి. కొంచెం గ్రీన్ షేడ్లో ఉండే పచ్చిమిర్చి ఉంటుంది చూసారా, కొంచెం చప్పగా ఉంటుంది. అవి తొందరగా పాడవుతాయి, అంత బాగుండవు కూడా, కొంచెం పచ్చివాసనలాగా ఉంటాయి. అందుకని నేను ఇదే వాడతాను. ఇవి బాగా చిటపట అని బాగా ఏగాలి, లేదా పచ్చివాసన వస్తాయి కదా. బాగా వేగనిద్దాం. ఆ నువ్వుల్ని పక్కన చల్లారబెట్టేసుకుందాం, ఇందాక వేయించి పెట్టినటివి. తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్క కట్ చేసాం కదా, అది కూడా వేసి వేయించుకుందాం. అల్లం కొంచెం టైం పడుతుందండి, కొంచెం బాగా వేయించుకోవాలి ఆ పచ్చివాసన పోయేలాగా. అల్లం బాగా వేగిన తర్వాత మళ్ళీ మనం మిగతా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం ఎక్కువసేపే వేయిద్దాం ఆ వాసన పోయేంత వరకు. తర్వాత అందులో టమోటాని యాడ్ చేసుకుందాం. టమోటా కూడా బాగా వేగాలండి. అందులో టమాటా ముక్క నుంచి ఆ తోలు విడలిపోవాలి, అప్పుడే మంచిగా మగ్గినట్టు అవుతుంది. ఆ టమాటాని బాగా మగ్గేలాగా వేసుకుందాం. తర్వాత చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుందాం. మంచిగా ఏగితేనే ఆ పచ్చి వాసన పోయి టేస్ట్ బాగుంటుందండి. అందుకోసమని కొంచెం సేపు టైం తీసుకున్నా పర్లేదు, కానీ బాగా వేయించుకుందాం. అందులో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, అందుకోసమని పసుపు వేసి వేయించేసుకుందాం. వెల్లుల్లి, ఇప్పుడు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, అన్నీ చక్కగా వేగిపోయాయి. చూసారా ఎంత తేడా ఉంది ఇంతకు ముందుకి ఇప్పటికి. బాగా వేగాయి కదా. చూడండి, టమాటా ముక్క నుంచి ఆ తోలు కూడా వెడలిపోతుంది. చూడండి, పోతుంది కదా. అలా బాగా వేగాయి. సో మనకు అర్థమైపోతుంది బాగా వేగినట్టు. ఇప్పుడు ఇంకొక 2-3 సార్లు అలా వేయించేసుకొని వెల్లుల్లి కూడా మగ్గిపోతుంది. మనం పుదీనాను ముందే ఒలిచి కడిగి పెట్టేసుకుందాం. ఆ పుదీనాని కొంచెం కొంచెంగా మొత్తంగా వేసేసుకుందాం. పుదీనా మొత్తం వేసేసుకొని మెల్లగా కింది నుంచి పైకి బాగా వేయించుకోవాలి. మరీ ఆకుకూర వేసిన తర్వాత మనం చాలాసేపు అలా పొయ్యి మీద ఉంచొద్దండి. అలా ఉంచితే ఆకుకూరలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. మనం ఆకుకూరలు తినేదే విటమిన్స్ కోసం కదా. వాటిని అంతసేపు మనం ఉంచేసామనుకోండి, వాటిలో విటమిన్స్ అన్నీ పోతే మనం తినడం వల్ల ఉపయోగం ఏముండదు. ఏదో మన టేస్ట్ కోసం తింటాం తప్పితే హెల్త్ బెనిఫిట్ ఏమి ఉండదు.
అలా బాగా మగ్గిపోవాలి చాలు, అంత మగ్గిపోతే చాలు. ఒకవేళ అది మీకు ఇంకా మగ్గలేదు అని అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను కొంచెం యాడ్ చేశాను వాటర్. ఆ కొంచెం యాడ్ చేస్తే అది మగ్గిపోతుంది. నువ్వులు చల్లారిపోయాయి కదా, వాటిని మిక్సీలో వేసుకుందాం. ఒక 2 స్పూన్లు మీ ఆకుకూరకు సరిపడినంత ఉప్పు వేసుకుంటే, లేదా మీ టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకుంటే చాలండి. ఉప్పు వేసుకుని తిప్పేసాం. తర్వాత పచ్చిమిర్చి వేసి తిప్పేయాలి. మిగతా ఎన్నేసి తిప్పేయాలి, కచ్చకచ్చగా ఉండాలి. చూడండి, పుదీనా చట్నీ రెడీ. దీన్ని ఇడ్లీలేకి, అన్నంలేకి అలా తినచ్చు. నేను ఇడ్లీలేకి తయారు చేశాను. Thank you.